Hello buddies, welcome to our channel. ఈ రోజు మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్ తో మీ ముందుకు వచ్చాను. అయితే బిగ్ బాస్ సీజన్ నైన్ house లోకి పదిహేను మంది కంటెస్టెంట్స్ అడుగు పెడితే అందులో ఒకరే thanuja gowda. తనే మొదటగా హౌస్ లోకి ఎంట్రీ ఇచ్చిన విషయం అందరికీ తెలిసిందే. సో ఆమె గురించి ఎవరికీ తెలియని కొన్ని విషయాలను ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. తన అసలు పేరు తనుజ పుట్టస్వామి, కానీ తెరపై ఆమెకు తనుజ గౌడగానే గుర్తింపు ఉంది. ఆమె కర్ణాటకలోని బెంగళూరులో జన్మించి అక్కడే పెరిగింది. బెంగళూరు యూనివర్సిటీ నుండి డిగ్రీ పూర్తి చేసిన ఆమె చిన్నప్పటి నుంచే నటనపై ఆసక్తి పెంచుకుంది. తనుజ తండ్రి ఆమెను టీచర్గా చూడాలని కోరుకున్నా ఆమె మాత్రం నటనకే ప్రాధాన్యమిచ్చింది. కాలేజీ రోజుల్లో హీరోయిన్ గా అవకాశం దక్కడంతో Kannada horror cinema six minus five is equal to two ద్వారా సిల్వర్ స్క్రీన్ లోకి అడుగుపెట్టింది. అనంతరం దండే బాయ్స్ అనే సినిమాలో కూడా కనిపించింది. ఆ తర్వాత తెలుగు టెలివిజన్ వైపు అడుగుపెట్టిన అందాల రాక్షసి సీరియల్ ద్వారా అందరికీ పరిచయమైంది. కానీ నిజమైన గుర్తింపు మాత్రం ముద్దమందారం సీరియల్లో పార్వతి పాత్ర ద్వారానే ఆమెకు ఇంత ఫేమ్ వచ్చింది. ఈ సీరియల్ ఆమెకు విపరీతమైన క్రేజ్ ని తెచ్చిపెట్టింది. ఆ తర్వాత ఆమె తమిళ టెలివిజన్ ఇండస్ట్రీలో కూడా పనిచేసి శివ మనసుల శక్తి సీరియల్ తో మంచి పాపులారిటీని సాధించింది. కొంత గ్యాప్ తర్వాత మళ్ళీ తెలుగులో పలు ప్రోగ్రాంలలో పాల్గొన్న ఆమె ఇప్పుడు Bigg Boss Telugu season nine ద్వారా ప్రేక్షకులను మరింతగా అలరించడానికి ముందుకొచ్చింది. అయితే నాగార్జున బిగ్ బాస్ స్టేజిపై నీ గురించి తొమ్మిది పదాల్లో చెప్పు అని అడిగినప్పుడు మాత్రం family girl, over thinker, sensitive, moody, crazy, అందంగా ఉంటాను, మంచి వంట చేస్తాను, అమాయకురాలిని, అనుకున్న దాన్ని వదలని వ్యక్తిని అని చెప్పుకొచ్చింది తనుజ. తన తండ్రి సినీ రంగ ప్రవేశానికి మొదట్లో వద్దని చెప్పారని, ఈ కారణంగా కొంతకాలం తమ మధ్య దూరం ఏర్పడిందని చెప్పుకొచ్చింది. అంతేకాదు, బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్లే ముందు తన తల్లిదండ్రులకు విషయం తెలియజేయలేదని, కానీ వాళ్లను డిసప్పాయింట్ చేయకుండా ఉంటానని హామీ ఇచ్చింది తనుజ. ప్రస్తుతం తనుజ మొదటి వారంలోనే నామినేషన్ లో ఉండడం అందరికీ తెలిసిందే. సోషల్ మీడియాలో అభిమానులు ఆమెకు బలమైన మద్దతు ఇస్తున్నారు. కొన్ని ఆన్లైన్ పోర్టళ్ల ప్రకారం ఆమెకు ఓటింగ్ లో మంచి స్థానం లభిస్తుందని తెలుస్తోంది. సో మరి ఎవరి ఆట వాళ్ళు ఆడుతున్నారు, ఎవరు గెలుస్తారో చివరికి చూడాలి. సో ఈ వీడియో మీకు నచ్చిందా? మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అండ్ ఇన్ఫర్మేషన్ కోసం మన Cine General Talks ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.